హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Shri Shirdi Saibaba గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెబుతాను ఫ్రెండ్స్. షిరిడి సాయినాథ తన భక్తులతో ఎలా నడుచుకున్నారో ఒకసారి చూద్దాం. బ్రహ్మచారి అయిన ఒక రోహిల్లా సాయి దగ్గర ఉంటూ రాత్రనక పగలనక అల్లాహు అక్బర్ అని పెద్దగా కేకలు వేసి పవిత్ర ఖురాన్లోని కల్మాలు పెద్దగా పాడుతూ ఉండేవాడు. దీనితో షిరిడి గ్రామస్తులకు నిద్రాభంగమయ్యేది. చాలా రోజులు ఓర్చుకున్న తర్వాత వారందరూ అతన్ని పిలిచి కేకలు వేయడం ఆపించమని సాయిని కోరారు. అతనికి జంటిసి అజ్ఞానం అనే భార్య కలదని, అతన్ని వేధిస్తూ ఉంటుందని, ప్రార్థనలు చేస్తూ ఉండటం వలన ఆమె దూరంగా పోతుందని, అందువల్ల ఓర్పుతో ఉండమని, త్వరలోనే అతని బాధ నివారణ అవుతుందని సాయి చెప్పారు. ప్రార్థనలంటే సాయికి అంత ప్రేమ. ఇక మరో భక్తుడు క్షీరసాగర్ అనే భక్తుడి తండ్రి క్రమం తప్పకుండా ప్రతిరోజు విఠలుని పూజించేవాడు. అతను చనిపోయాక క్షీరసాగర్ విఠలుని పూజించటము, నైవేద్యం ఇవ్వటము మానివేశాడు. తీర్థయాత్రలు చేయటము, శ్రాద్ధ కర్మలు చేయటము మానుకున్నాడు. ఎవరు? క్షీరసాగర్. క్షీరసాగర్ తండ్రి తన మిత్రుడని, కొడుకు మాత్రం తనను విఠలుని కూడా పస్తుంచాడని, అందుకని అతను చేసేది తప్పని చెప్పి మందలించి తిరిగి పూజలు అతనిచే ప్రారంభింప చేయడానికే అతనికక్కడకు రప్పించాను అన్నారు సాయి. పూజకు సాయి అంత ప్రాధాన్యం ఇచ్చేవారు. ఒకసారి సాయి దాసగణు అను భక్తుని పిలిచి 7 రోజులు నిరంతరం నామస్మరణ చేస్తే విఠలుడు దర్శనమిస్తాడని చెప్పారు. దాసగణు అలా చేసి దైవ అనుగ్రహం పొందాడు. ఇక గౌలీబువ అనే వృద్ధ సాధువు పాండురంగని భక్తుడు. షిరిడి వచ్చి సాయిని చూచి, మానవులందరి కోసం వెలిసిన కారుణ్యమూర్తి ఈయన సాక్షాత్తు విఠలుని అవతారమని అన్నారు. షిరిడి వచ్చిన కొత్తలో సాయి ద్వారకామాయి వెనక గల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామన్ తాత్యా అనే కుమ్మరి ప్రతిరోజు 2 పచ్చి మట్టి కుండలు కాల్చినవి ఇచ్చేవాడు. సాయి బావిలో నుండి నీరు తోడి ఎంతో దూరం నుంచి భుజాన పెట్టుకొని మోసుకు వచ్చి మొక్కలకు నీరు పోసేవారు. సాయంత్రానికి పని పూర్తయ్యాక కుండలను వేప చెట్టు క్రింద బోర్లించగానే అవి 2 ముక్కలైపోయేవి. మరలా ఉదయమే తాత్యా 2 పచ్చి కుండలిచ్చేవాడు. త్వరలోనే అక్కడ చక్కటి పూలతోట వెలిసింది. గంగాగిర్ అనే సాధువు షిరిడికి వచ్చి మొక్కలకు నీరు పోస్తున్న సాయిని చూసి, ఇప్పుడు ఈయన ఎలా సామాన్యుల మొక్కలకు నీళ్లు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, షిరిడికి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు ఆయన. మహామహిమాన్వితుడైన దత్తావతారం అక్కడ కోట్ అనే గ్రామ నివాసి అయిన స్వామి సమర్థుల శిష్యుడైన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ అనే మహాత్ములు షిరిడి వచ్చి సాయిని చూచి ఈయన ఒక అమూల్యమైన రత్నం లాంటి వారు, ఆ సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది అని అన్నారు. అక్కల్ కోట్ స్వామి భక్తుడైన భాయి కృష్ణాజీ అక్కల్ కోట్ వెళ్ళి స్వామివారి పాదుకలను పూజిద్దామనుకుంటే ఆ స్వామి కలలో కనిపించి, నేనిప్పుడు షిరిడిలో ఉన్నాను, నువ్వక్కడకు వెళ్ళి పూజ చేయి అని అన్నారు. వారి ఆజ్ఞా ప్రకారం ఆయన షిరిడి వచ్చి సాయిని పూజించి మిత్రుల సహకారంతో వేప చెట్టు క్రింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలు తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసని బాబా ఒక ప్రార్థన శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. షిరిడి వచ్చిన కొత్తలో శ్రీ సాయి గ్రామంలోని రోగులకు వైద్యం కూడా చేసేవారు. ఒక భక్తునికి కళ్ళ జబ్బు వస్తే నిషిద్ధమైన నల్ల జీడి గింజలతో వైద్యం చేసి నయం చేశారు సాయి. ఆయన ఒక్కొక్కసారి తమ భక్తుల బాధలు తాను అనుభవించేవారు కూడా. కపర్తే అనువాని కుమారునికి ప్లేగు వ్యాధి వస్తే సాయి ఆ వ్యాధిని తనకు సంక్రమింపజేసుకొని అతని మృత్యు నుండి కాపాడారు. అప్పుడు సాయి ఒంటి మీద ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయి. ఎంతో దూరాన ఉన్నప్పటికీ తనను స్మరించిన భక్తులను కాపాడేవారు సాయి. ఒకరోజు మండుతున్న దునిలో చేయి పెట్టి మంటల్లోంచి దేన్నో బయటకి లాగుతున్నట్లు భంగిమ చేశారు. ఆయన చెయ్యి కాలింది. కారణం అడిగిన భక్తులతో చెయ్యి కాలితే కాలింది, బిడ్డ దక్కింది చాలు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఒక కమ్మరి వచ్చి సాయి అలా చేసిన రోజునే తన భార్య ఒడిలో బిడ్డను ఉంచుకొని కులిమి వేస్తుంటే బిడ్డ నిప్పులు పడిపోతుండగా ఒక అదృశ్య హస్తం బయటకు లాగిందని చెప్పారు. భాగోజీ అనే కుష్ఠిరోగి ప్రతిరోజు కాలిన చేతిని నేతితో తోమి ఆకు వేసి కట్టు కట్టేవాడు. సాయి భక్తుడైన దాసగణు షిరిడిలో ఉంటున్నప్పుడు ఒకసారి ప్రయాగ వెళ్ళి సంగమ స్నానం చేసి రావడానికి సాయి అనుమతి కోరితే సాయి అతనితో, నాపైన విశ్వాసముంచు, మన ప్రయాగ ఇక్కడే ఉన్నది అన్నారు. దాసగణు నమస్కరించి లేచేసరికి సాయి రెండు పాదాల నుండి గంగా యమున దారలుగా వచ్చాయి.
ప్రతిరోజు షిరిడి గ్రామంలోని దుకాణాలలో నూనె అడిగి తెచ్చి ద్వారకామాయి నిండా దీపాలు వెలిగించి అవి తెల్లవార్లు వెలుగుతూ ఉండేటట్లు చేసేవారు సాయి. అయితే నూనె ఇవ్వడం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదంటే లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదలలో ఒత్తులు వేసి నూనెకు బదులుగా నీటిని పోసి దీపాలను వెలిగించారు. తెల్లవార్లు ఆ దీపాలు కాంతివంతంగా వెలిగాయి. అది చూసి వ్యాపారులు సిగ్గుతో బాబాను శరణు పొందారు. ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకొని లేదని అబద్ధం చెప్పవద్దని, సత్యాన్ని అంటిపెట్టుకొని ఉండమని సాయి వారికి బోధించారు. గోపాలరావు గూండ్ అనే భక్తునికి, దాము అన్నాకేసర్ అనువానికి సాయి ఆశీస్సులతో సంతానం కలిగింది. అందుకు కృతజ్ఞతగా శ్రీరామనవమి నాడు ఉరుసు ఉత్సవం చేయాలని గోపాలరావు తలించాడు. అన్నాకేసర్ ఒక జెండాను సమర్పించాడు. నానాసాహెబ్ నిమోన్కర్ మరొక జెండా ఇచ్చాడు. ఆ జెండాలు షిరిడి అంతా ఊరేగిస్తూ తెచ్చి మసీదులో ఉంచేవారు. అలాగే అమీర్ షక్కర్ అనే ముస్లిం సాయంత్రం చందనోత్సవం జరిపించేవాడు. కొంతకాలం తర్వాత ఉరుసు ఉత్సవంతో పాటు శ్రీరామనవమి ఉత్సవం చేయడం కూడా ప్రారంభమైంది. ఆ రోజు దాసగణు శ్రీరామ కథ చెప్పేవారు. ఊయల ఉత్సవం, ఉట్టి కొట్టడం అనే వేడుకలు జరిగేవి. శ్రీరామనామ సప్తాహము, బీదలకు అన్నదానం కూడా జరిగేవి. ఓం సాయిరామ్. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.